లయన్స్ క్లబ్ అధ్యక్షురాలుగా కమల రాజశేఖర్ ప్రమాణ స్వీకారం. భద్రాచలం పట్టణంలోని శ్రీ సీతారామ కమ్మసత్రం హాల్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం ముప్పై రెండవ అధ్యక్షురాలిగా మొట్టమొదటిసారిగా మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికైన పిన్నింటి కమల రాజశేఖర్ లయన్స్ క్లబ్ సభ్యుల ద్వారా ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రాచలం నియోజకవర్గ ప్రాంత ప్రజలకు లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్న లయన్స్ క్లబ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కమల రాజశేఖర్ చిన్నపిల్లల వైద్యులుగా భద్రాచలం దగ్గర ప్రాంతాలలో వివిధ రకాల సేవలు చేస్తున్నందుకు గుర్తించి లయన్స్ క్లబ్ అధ్యక్షురాలుగా కమల రాజశేఖర్కి ఎన్నికైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, సంఘ సేవకులు, భద్రాచలం పట్టణ ప్రముఖులు, మహిళా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈనాటి మాస్టర్ ఆఫ్ సెరమనీ లయన్ సూర్యనారాయణ గారు, అలాగే డాక్టర్ వీధులు కూడా మీకేం లేదు, మీకు ఖచ్చితంగా అది మేము మేము తీసుకున్న బాధ్యత అని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ప్రోగ్రాం కూడా ఈరోజు వచ్చినట్లే మెసేజ్ వచ్చినా కానీ ఇంటిమేషన్ అంటే ఇంతకుముందు గతంలో మనం ఫోన్లు చేసేవాళ్ళం, పాంప్లెట్ ఇచ్చేవాళ్ళం ప్రోగ్రామ్స్కి. ఇప్పుడు అవన్నీ.
యత్నించు గాంధీ వైశ ప్రముఖుడు పరమవారుని కవిశేఖరుడు నిరాడంబర స్వామి ఉపాసమయుండు వైశ.
మీరు ఈరోజు లయనిజం అనే ఒక అంతర్జాతీయ.
యాజ్ ఎ లీడర్గా ప్రెసిడెంట్ అనగానే మనకేదో, నేను మొన్న కూడా చెప్పాను ట్రైనింగ్లో, ప్రెసిడెంట్ అనగానే మనకేమో అనేది మే- మేడం చప్పట్లు వద్దండి, నేను చెప్తానండి. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అప్రిసియేషన్ సర్టిఫికేట్ వీరు అందరూ ఇయర్ ఎండింగ్లో ఇస్తారు, కానీ నేను ఇయర్ స్టార్టింగ్లోనే ఎందుకు ఇస్తున్నానంటే వీరు మహిళగా ముందుకు వచ్చారు.
ఈ లయన్స్ యొక్క ఉద్దేశాన్ని సతీష్ గారు చాలా వరకు చెప్పారు. ఇంకా మా సూర్యనారాయణ గారు బ్రదర్ ఉన్నారు. అందరు బయోడేటాతో పద్యాలతో ఆయన పాడుతున్నారు. ఇందాక అన్నాను నేను, ఈ పద్యాలు మళ్ళీ కావాలి అంటే ఎవరు కావాలి, అయిన తర్వాత ఇంకెవరు తీసుకోవాలి ఈ స్టేజ్ అని అడిగాను మీరు. అలానే సేవా లక్ష్మీనారాయణ గారికి, ఈనాటి చైర్మన్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా లయన్స్ క్లబ్ లాస్ట్ ఇయర్ వచ్చేసరికి నేను రామలింగేశ్వర గారి దగ్గర చూశాను.
దాదాపుగా పదకొండు వందల cataract surgeries Maruti nursing school ఆధ్వర్యంలో లాస్ట్ టైం జరగడం జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మారుమూల ప్రాంతాల్లోనే చాలా వరకు క్యాట్రాక్ట్తో అనేక రకాల ఇబ్బందులతో పడుతున్న వారందరికీ అనేక క్యాంపులు వారి మారుతి నర్సింగ్ కాలేజ్ తరఫున క్యాంపులు కండక్ట్ చేసి వాళ్ళందరినీ స్క్రీనింగ్ చేసి ఇక్కడి నుంచి హైదరాబాద్ పంపించి క్యాట్రాక్ట్ సర్జరీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ వచ్చింది. ఒక్కడు కూడా రిగ్రెస్ కాలేదు, ఒక్కడు కూడా మనకు ఫెయిల్యూర్ కావలేదు. కాకుండా వాళ్ళందరికీ అలానే దాదాపుగా మూడు వందల మందికి సుమారుగా మనం విజన్ విజన్ కరెక్షన్ చేయడం కూడా జరిగింది, గ్లాసులు ఇచ్చారు దాని తరఫున. అదేవిధంగా మనం ఏదైతే భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి చేస్తున్నప్పుడు ముక్కోటికి కానీ శ్రీరామనవమి అప్పుడు కానీ అనేక సేవా సమ మనం పులిహార పొట్లాలు కానీ ఎండాకాలం బాగున్నప్పుడు నీటి మనం ఏదన్నా నీళ్లు కానీ మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చే దాంట్లో లయన్స్ క్లబ్ ముందుగా ఉంది. ఈ లయన్స్ క్లబ్ చేసిన సేవలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ కంటి పొర కనుక చనిపోయినటువంటి వాళ్ళ వ్యక్తుల యొక్క కంటి పొర క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. దాదాపుగా ఆరుగురికి కంటి చూపు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, నేను ఈ అందమైన సుందరమైన ప్రపంచాన్ని వీక్షించలేనటువంటి లక్షలాది మంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ ఎవరైనా చనిపోయినట్టయితే ఆ చనిపోయినటువంటి వాళ్ళ వ్యక్తుల ఆరు గంటల లోపు, చనిపోయినప్పటి నుండి ఆరు గంటల లోపు కనుక ఆ ఐబాల్స్ని మనము ఆ కంటి పొరని మాత్రమే, కంటి గుడ్డు ఏమీ తీయరు, ఓన్లీ ఉల్లిపాయ పొరలాగా ఉండేటటువంటి దాన్ని తీసుకొని వెళ్తారు. దాని ద్వారా చాలామందికి అంటే దాదాపుగా ఆరుగురికి కంటి చూపు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని మనమంతా చేపట్టాలనేటటువంటి సదుద్దేశంతో కమలా రాజశేఖర్ గారు ఇక్కడ మహిళా మనులు, నా సోదరి మనులు వీళ్ళందరూ వచ్చారు, సోదరులందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరికీ అవేర్నెస్ కావాలి అని అంటే మీరు ఒక్కసారి చెప్పండి అని చెప్పారు. కాబట్టి మిత్రులారా, నేను చనిపోయిన తర్వాత నా దేహాన్ని కాల్చొద్దు, పూడ్చొద్దు అని చెప్పాను. నా దేహాన్ని కూడా నేను డొనేషన్ ఇవ్వడానికి నేను ఆల్రెడీ నేను ప్రామిస్ చేసి ఉన్నాను. కాబట్టి మన బాడీ ఉపయోగపడుతుంది, మన కళ్ళు ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరైతే చనిపోతారో ఆ కుటుంబ సభ్యుల్ని మీరు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. చిన్న ఇన్ఫర్మేషన్ కమలా రాజశేఖర్ గారికి మీరు ఇస్తే మా యొక్క టీం వస్తుంది. ఇక్కడ kothagudem లో ఒక టీం ఏర్పడుతుంది. అగర్వాల్ I bank వాళ్ళతో మేము టైఅప్ అయ్యి వాళ్ళ ద్వారా ఐబాల్స్ కలెక్షన్ తీసుకోవడానికి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నాం. అదంతా సక్సెస్ అవ్వాలి అంటే లక్షలాది మందికి, వేలాది మందికి కంటి చూపు రావాలంటే మీ అందరి సహకారం అవసరం అని చెప్పి కమలా రాజశేఖర్ గారు మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నారు.
డాక్టర్ పాండురంగారావు గారు శ్రీనివాస్, సూర్యనారాయణ గారు జగదీష్ అండ్ చావా లక్ష్మీనారాయణ.
ఈ క్లబ్ని ఎస్టాబ్లిష్ చేశాం. ఒక ఒకటే విషయం తీసుకోండి, మన దగ్గర ఇప్పుడు తలసీమియా, సికిల్ సెల్ చాలా ప్రమాదకరంగా ఉంది. ఇరవై రోజులకు ఒకసారి శస్త్రక్రియ. ఈ వార్డు ఎవరు శాంక్షన్ చేశారు? రాజశేఖర్. ఐదు సంవత్సరాల క్రితం డాక్టర్ రాజశేఖర్ గవర్నర్ గారిని కలిశారు. రాత్రి పదకొండింటికి నా దగ్గరకు వచ్చాడు. ఏం చేయాలి అంటారు? ఏం చేసేది తలసీమియా, సికిల్ సెల్ ఆ వార్డు చెప్పలే, ఒక యాభై లక్షలు అయితే ఇస్తే వస్తుంది, లేకపోతే లేదు. సార్ ఏం చెప్పాడో తెలియదు. తమిళ సాయి సౌందరరాజన్ ఫిఫ్టీ ల్యాక్స్ శాంక్షన్ చేశారు రాజశేఖర్. ఇప్పుడు రాజశేఖర్ ఒక చిన్న ప్రోగ్రామ్ చెప్తా. ప్రతి నెలకి నాకు అరవై బాటిల్స్ బ్లడ్ కావాలి. ఒక blood donation camp once in three months Lions Club తరఫున ఏర్పాటు చేయమని కోరుకుంటూ thank you once అలా.
మా సోదరిమణి కమలా రాజశేఖర్ గారికి నా తరఫున, నా కుటుంబం తరఫున, ఆ సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మేము మీకు తోడుగా నీడగా ఉంటాం. మంచిగా పనిచేయండి ప్రజల కోసం. మీరు ఆల్రెడీ చేస్తానే ఉన్నారు, ఇంకా ముందుకు పోవాలని మేము కోరుకుంటూ, సూర్యనారాయణ గారు కానీ, శంకర్రావు గారు కానీ, దేశప్ప గారు, జగదీష్ గారు, రాజశేఖర్ గారు, ఇలా పెద్దలందరూ ముప్పై సంవత్సరాల నుంచి ఈ లయన్స్ క్లబ్ నడుపుతున్నారు. ఈరోజు మా పురుషుల చేతుల్లోంచి స్త్రీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. మాకు ఉన్నది ఒకటే లయన్స్ క్లబ్ పురుషులది, అది కూడా చేజారిపోయింది. కమలా రాజశేఖర్ గారు తీసేసుకున్నారు. చాలా సంతోషం, ఎందుకంటే భారత రాష్ట్రపతి దగ్గర నుంచి ఇంట్లో వరకు అన్నీ మీరే. మేము కొంచెం రెస్ట్గా ఉండాలని మీ ఉద్దేశం అని నేను భావిస్తూ, ఇందాక మన సార్ ఒకడు మాట్లాడుతూ భద్రాచలంలో డెబ్బై ఐదు వేల మంది జనాభా ఉన్నారు, అందులో వంద మంది మాత్రమే లయన్స్ క్లబ్లో ఉన్నారు.
By doctor past president Pakala Durga Prasad donated తెలియజేయండి. ఇప్పుడు మన అతిథుల్ని సత్కరించుకుంటున్నాం.
చూడాలి.